నటి కల్పిక ఈ మధ్య కాలంలో ఏదో ఒక గొడవతో తరచూ వార్తల్లోకి వస్తుంది. అయితే ఆమె ప్రవర్తన కారణంగా ఇబ్బంది పడుతున్న కుటుంబ సభ్యులు పోలీసులను ఆశ్రయించారు. నటి కల్పిక మానసిక సమస్యలతో బాధపడుతోందని, ఆమె ప్రవర్తన కుటుంబ సభ్యులకు, సమాజానికి హానికరం అవుతుందని ఆమె తండ్రి సంగువార్ గణేష్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన కుమార్తెకు మెంటల్ డిజార్డర్ ఉండి ఇప్పటికే రెండుసార్లు ఆత్మహత్యాయత్నాలు చేసినట్లు గణేష్ తెలిపారు. అన్ని విధాలుగా సహాయపడాలని ప్రయత్నించాం. రిహాబిలిటేషన్ సెంటర్కు కూడా తరలించాం. కానీ గత రెండేళ్లుగా మెడికేషన్ తీసుకోవడం మానేయడంతో ఆమె డిప్రెషన్లోకి వెళ్లింది. అప్పటి నుంచి తరచుగా గొడవలు పెట్టుకుంటుంది, న్యూసెన్స్ చేస్తుందని తెలిపారు. కల్పిక ప్రవర్తన ఆమెకే కాకుండా కుటుంబానికి, ఇతరులకు ప్రమాదంగా మారకముందే మళ్లీ ఆమెను రిహాబిలిటేషన్ సెంటర్కు తరలించే చర్యలు తీసుకోవాలని పోలీసులకు లేఖ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నట్లు సమాచారం. పోలీసులు ఈ ఫిర్యాదు ఆధారంగా చర్యలు తీసుకునే దిశగా దర్యాప్తు ప్రారంభించారు.